నమస్కారం అండి, నా ఛానల్కి మీ అందరికీ తిరిగి స్వాగతము. నేను ఈరోజు కాశీ మరియు అయోధ్య వెళ్ళిన యాత్ర యొక్క విశేషాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంతకన్నా ముందు మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా. ఎక్కడో ఒక నేను అయోధ్యలోని ఒక పోస్టర్ లాగా అంటే ఎంబోజ్డ్దే పెట్టారనమాట. అంటే రామాయణంకి సంబంధించినవన్నీ పెట్టారు. అయితే అందులో ఒకటి మాత్రము నాకు అసలు అర్థం కాల, అదేంటా అన్నది. కానీ అదేంటో మీరు చెప్పగలరేమో చూడండి. అయితే నేను అక్కడ నేను అయోధ్య అవన్నీ చూపించినప్పుడు నేను ఎక్కడైతే ఎప్పుడైతే తీసానో అది మీకు చూపిస్తాను. అది నాకు ఏంటి అన్నది తెలియచేస్తారని అనుకుంటున్నానండి. అయితే అంతవరకు నా ప్రయాణం ఎలా సాగిందో చూద్దామా. ట్రైన్లో నుంచి ఇలా కాశీ కనిపించిందండి. అసలు ఎక్కడికో వెళ్ళిపోయాను. ఇంకా మనసు ఎంత ఆనందం అయిపోయిందంటే ఇంకా చెప్పలేనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీను ఆంధ్ర వాళ్ళవి ఇవన్నీ కూడా భోజనాలు స అలాగే రూములు సదుపాయం అలాంటివి ఉన్నాయి. ఎవరికైనా యూజ్ అవుతాయేమో అని చెప్పేసి మీకు ఆ ఫొటోస్ అయితే పంపించాను. ఇలా ఫ్రీ భోజనాలు కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. చాలా బాగున్నాయండి, ఇంట్లో తిన్నట్టు. ఇంకా ఎక్కడ చూసినా ఫారినర్స్ అండి. నాకు అర్థం కానిది ఒకటే, ఇప్పుడు మేము వెళ్ళాము అంటే భక్తి కొద్దీ వెళ్ళాము, ఫారినర్స్ ఎందుకు వచ్చారు అన్నది నాకైతే అసలు అర్థం కాలేదు. ఎంతమంది ఉన్నారో ఫారినర్స్. ఇంకా ఇలా గాజులు ఇవన్నీ అసలు ఐటమ్స్, ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఎంత చీప్గా ఉన్నాయో. నెక్స్ట్ ఘాటీ దగ్గరికి వెళ్ళామండి. ఘాటీ దగ్గర బోటు ఎక్కామన్నమాట. అక్కడ హారతి ఇస్తున్నారు. సెవెన్ ఓ క్లాక్కి హారతి ఇస్తారట గంగాదేవికి. నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిందేనండి. ఇంకా మన్మహల్ ఘాట్ అండి. ఇక్కడే మేము బోట్ ఎక్కాము కదా. ఇక్కడి నుంచి హారతి ఇచ్చిన దగ్గరికి తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా ఘాటీలన్నీ చూపించుకొని వచ్చారు.
कर लीजिए। जैसे केदारनाथ बद्रीनाथ है, वैसे गौरी केदार घाट है। जो लोग केदारनाथ और बद्रीनाथ नहीं जा पाते हैं वो यहाँ पे आकर दर्शन कर सकते हैं। सामने जो डेड बॉडी जल रही है उस घाट का नाम हरिचंद घाट है। सामने वाले घाट का नाम है चेत सिंह घाट। यह महाराज चेत सिंह का किला है। काशी के जो राजा काशी शिव नरेश थे वह चेत सिंह के फ्रेंड हुआ करते थे। सामने वाले घाट का नाम है घाट।
పౌర్ణమి తర్వాత రోజే వెళ్ళామన్నమాట. దేవాలయ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. దర్శనం అయ్యాక ఇక్కడ ఘాటి దగ్గరికి వచ్చాము. హారతి అయితే మహా అద్భుతంగా జరిగింది. మీరే చూశారు కదా ఎంత బాగుందో. ఈ పౌర్ణమి రోజు దీపావళిలా చేస్తారట. అక్కడికి వచ్చిన ఆంధ్ర వాళ్ళందరూ చెప్పారనమాట. ఎంతో వివరంగా చెప్పారు. మేము కళ్ళతో చూసినట్టు అనిపించింది. ఎందుకంటే ఆ వాతావరణం మేము ఉన్నంతసేపు కూడా కనిపించింది. అక్కడి నుంచి అయోధ్య బయలుదేరాము. అయోధ్య రైల్వే స్టేషన్లోనే ఆ రూపు చూపించారు, అది అక్కడ ఉందన్నమాట. దానికి అలా ఫోటో తీసి పెట్టాను. మధ్యలో చూసారా ఉడత, ఉడత బొమ్మ చాలా బాగుంది. ఇంకా స్టేషన్ నుంచి ఇంకా అక్కడి నుంచి మన తెలుగు వాళ్ళదే మొత్తం మేమున్న దగ్గర, అలాగే భోజనం ఏర్పాట్లు అన్నీ తెలుగు వాళ్ళవి, మీకు ఉపయోగపడతాయని అవి ఫోటోలు తీసి పెట్టాను అనమాట. ఇంకా సెంట్రల్ అట్రాక్షన్ ఏంటంటే వేనండి, మహా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ ఈ ఘాటి ఘాటి దగ్గరికి వచ్చాము. ఘాటి అది చాలా బాగుంది. ఏదైనా నదీ ప్రవాహం, నది దగ్గర తడవడము ఇవన్నీ చాలా అద్భుతంగా అనిపిస్తాయి. నేనైతే చాలా సంతోషంగా ఆ నీటిలోకి వెళ్ళడం అది చేశాను. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ నది నీరు ఉన్నదండి, కూల్ వాటరు, కానీ మనకు అసలు చలి అనిపించదండి. ఇంకా ఎంత హెల్తీగానో అనిపించింది నాకు, అసలు చాలా ఆనందం అనిపించింది. ఇంకా ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ కూడా మెటీరియల్స్ అన్నీ కూడా చాలా చీప్గా చాలా బాగా అమ్ముతున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఈ మెయిన్ దేవాలయంకి వెళ్ళే లోపు చాలా చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. అవి కూడా అవకాశం ఉన్నంత వరకు దర్శించుకున్నాం అనమాట. దర్శించుకొని మెయిన్ దేవాలయంకి వెళ్ళిపోయాము. ఇక్కడ చూసారా శివుడు కైలాస పర్వతం మీద ఉన్నట్టు, అలాగే కృష్ణుడు ఈ పర్వతం చిటికిన వేలుతో పట్టుకొని నీడనిస్తాడు కదా అది. ఇంకా అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. భజనలు అన్నీ చాలా బాగా జరుపుతున్నారు. దేవాలయాలు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇంకా మెయిన్ దేవాలయం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే లోపలికి వెళ్ళడానికి ఇలాగా దారులు ఇచ్చారు. ఆ దారుల్లో నుంచి ఈ విధంగా వెళ్ళిపోవడమేనండి లోపలికి. ఇంకా డైరెక్ట్ లోపల దర్శనం అయ్యే వరకు కూడా ఇంకా ఏ దారిలో నుంచి వెళ్తామో ఇంకా ఆ దారిలో ఉండిపోతాము. అలా వెళ్ళిపోవడమే. ఆ చక్రాల బండి మీద నడవలేని వాళ్ళు ఆ చక్రాల బండి మీద తీసుకొని వెళ్తున్నారు. ఇంకా బయటకు వచ్చేసరికి చీకటి అయిపోయింది. కానీ ఆ లైటింగ్లో కూడా దేవాలయం అయితే చాలా బాగుందండి. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. అవుతున్నా కూడా స్వామిని దర్శించుకున్నాం చూసారా, ఆనందమే వేరు. హ్యాపీగా దర్శించుకోవడానికైతే మాత్రం వెళ్ళొచ్చండి. ఇంకా ఈ బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత రోజు ఉదయము మళ్ళీ ఇవన్నీ చూడడానికి వెళ్ళాము. అయితే నేను మీకు ముందు అడిగాను కదండి, ఇదేనండి ఈ సన్నివేశము. చూసారా, ఒంటి కన్ను ఉంది, అలాగే చెయ్యి నరికినట్టుగా ఉంది. ఇది నేను రామాయణంలో అసలు వినలేదండి ఇంతవరకును. అయితే ఎన్నోసార్లు నేను రామాయణం వినడం కానీ చదవడం కానీ, లేదంటే ఈ సీరియల్స్ లాగా వచ్చేది కదా అప్పుడు చూడడం కానీ జరిగింది. కానీ నాకు ఈ సినిమా సన్నివేశం గుర్తు రావట్లేదు. మీకు ఏమైనా ఐడియా ఉంటే తప్పకుండా చెప్తారు కదా మీరు. తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఎక్కడ ఘాటీలు ఉంటే అక్కడికి మాత్రం వెళ్ళిపోవడం, నీటిలో గడవడ తడి చేయడం. అంటే ఫుల్గా తడవలేదులేండి, ఎందుకంటే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది బట్టలకి అని. కానీ కాళ్ళు అవి తడిపేసుకొని కాస్త జల్లేసుకొని నీళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తా. నెక్స్ట్ ఇక్కడ హనుమాన్ ఘాట్ అండి, చాలా బాగుంది ఇది కూడాను. అయితే మేము బయట నుంచే చూసాం, లోపలికి వెళ్ళి దర్శించుకోవడానికి అవ్వలేదు, చాలా రష్ ఉందండి. వంద మెట్లు ఎక్కాలట, కొంచెం మెట్లు ఎక్కడం కూడా నాకు కొంచెం ఇబ్బంది అయ్యి అది స్కిప్ చేయాల్సి వచ్చింది. నెక్స్ట్ ఏమో స్టేషన్ దగ్గరికి వచ్చేసాము. స్టేషన్ కూడా చాలా విశాలంగా చాలా బాగుందండి. ప్రతి సన్నివేశం ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం దర్శించుకున్నాము. అలాగే తిరిగి ప్రయాణం అయిపోయాము. మళ్ళీ తర్వాత రోజు ఉదయానికి వచ్చామన్నమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా అండి. ధన్యవాదములండి.